సినీ కార్మికుల సమ్మెపై Tammareddy Bharadwaja కీలక వ్యాఖ్యలు చేశారు. వేతనాలు పెంచాలనేది న్యాయమైన కోరికే గాని 30% పెంచడం అనడం సరికాదన్నారు. ఇరు పక్షాలకి నష్టం లేకుండా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని సూచించారు. స్థానికంగా స్కిల్ లేదనడం తప్పు అన్నారు తమ్మారెడ్డి. తెలుగు సినిమా కార్మికుల్లో స్కిల్ లేకుండానే అన్ని అంతర్జాతీయ సినిమాలు తీశారా అంటూ ప్రశ్నించారు.
అంటే ఏం లేదు, ఇది కొత్తగా ఏం లేదు, నాకు రెగ్యులర్గా జరిగేది ఇది. అంటే ఈ మధ్య నేనున్న రోజుల్లో పెద్దగా ఎప్పుడు జరిగే కాదు, ఏ సంవత్సరం ఆ సంవత్సరం చేసేవాళ్ళం, అయిపోయేది, వెళ్ళిపోయేవారు. ఈ మధ్యకాలంలో 3 ఏళ్ళు 4 ఏళ్ళు చేయకపోవటం అనేది అయిపోయింది. ఆ చేయకపోవటంతో 3 ఏళ్ళు అయినాక వాళ్ళు ఆపేయటం మీకే తెలుసు, చూశారు మీరంతా చేసి ఉంటారు. మధ్యలో 50-50 రోజులు షూటింగ్లు ఆపేశారు, తర్వాత పెంచారు. 22లో అగ్రిమెంట్ అయింది, 22 నుంచి 25. సో జెన్యున్గా వాళ్ళు పంచమని అడగటంలో తప్పేం లేదు. బట్ 30% పెంచడం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్, జరిగే పని కాదు. ఎప్పటికప్పుడు పెంచితే తక్కువ పెంచారు ఎక్కువ పెంచారు అనేది తర్వాత ఉండేది. ఇప్పుడు 3 సంవత్సరాలు 3 పదులు 30 అయినా వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ 30% పెంచితే ఇప్పుడున్న పరిస్థితులు ఎట్ట పెరుగుతుంది అంటారు. వాళ్ళు 100 కోట్లు ఇస్తున్నారు, 200 కోట్లు ఇస్తున్నారు, ఆర్టిస్టుల మీద అంత ఖర్చు పెడుతున్నారు, మాకిస్తానికి ఏంటంటారు. ఇక్కడ ఏంటంటే ప్రాబ్లము, 100 కోట్లు ఇవ్వటం 200 కోట్లు ఇవ్వటం అంటే దాని మీద మార్కెట్ అవుతుంది కాబట్టి ఇస్తున్నారు. ఇక్కడ అది కాదు పాయింట్. ఈ 100 కోట్లు ఇచ్చే సినిమాలో ఎక్కువ మందిని వాడుతున్నారు, ఫెడరేషన్ కార్మికులను కూడా ఎక్కువ వాడుతున్నారు. ఎందుకంటే ఒక్కొక్క ఇండివిజువల్కి ఆర్టిస్ట్కి 10 మంది 5 మంది అట్ట మనుషులను వాడుతున్నారు. అంటే వాళ్ళంతా ఫెడరేషన్ వర్కర్సే కదా, ఎక్కువ మందికి ఉపాధి కూడా దొరుకుతుంది ఒక రకంగా చెప్పాలంటే. సో ఈ రకంగా వేస్ట్ చేసేది ప్రొడ్యూసర్లు చేసుకుంటున్నారు, డబ్బులు ఇచ్చేది వాళ్ళు ఇస్తున్నారు. బట్ ఏదైనా కానీ కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఎవ్రీ ఇయర్ రెమ్యునరేషన్స్ పెంచాలి, జీతాలు శాలరీడ్ వాళ్ళకి, వీళ్ళందరికీ డైలీ వేజెస్ వర్కర్స్ కాబట్టి ఏదో ఒకటి ఉంటుంది, మార్కెట్ ఉంటుంది. బట్ అన్ఆర్గనైజ్ సెక్టర్ కాబట్టి అప్పుడప్పుడు పెంచుతారు. ఒకే ఎవ్రీ ఇయర్ పెంచాలంటే మంత్లీ శాలరీడ్ వాళ్ళకి ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ పెంచుతారు. ఈ అయితే కొంతమంది ఏమంటారంటే మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే ఎక్కువ జీతాలు ఇస్తున్నాం అంటారు. నిజం, కొంతమందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ జీతం ఇస్తున్నారు. బట్ ఏంటంటే అట్లా మనకి ఎక్కువగా కంటిన్యూస్గా నెలంతా పని ఉన్న వాళ్ళకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ వస్తుంది కొంతమందికి, అందరికీ కాదు, కొన్ని కొన్ని సెక్షన్ కొన్ని యూనిట్స్లో వస్తుంది, కొన్ని వీటిల్లో అటువంటి వాళ్ళు కొంతమందికి వస్తుంది ఎక్కువ చేసేవాళ్ళకి. కొంతమందికి 40,000 50,000 కూడా వస్తుంది. సో అది సాఫ్ట్వేర్లో 15,000 కూడా చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి 15,000తో కంపేర్ చేస్తే వాళ్ళకంటే ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కొంతమందికి 1 లక్ష 2 లక్షలు కూడా వస్తూ వస్తుంది. బట్ అది కొంతమందికి. ఎక్కువ మందికి ఏంటంటే ఫుల్గా పని ఉండదు.
సో నెలకి 10 రోజులు ఉంటే ఇప్పుడు 2500 ఉందనుకుందాం, 2000 యావరేజ్ అనేది చెప్తున్నారు, నేను ఎవరో చెప్తున్నారు, ఓ 2000 అనుకుందాం. బట్ ఏమవుతుందంటే ఈ సినిమాలో చాలా వరకు 2 కాల్ షీట్లు చేస్తారు. అంటే 2000 వాళ్ళకి 4000 వస్తుంది. 4000 వచ్చి ఒక 10 రోజులు ఉంటే 4000 చొప్పున 40,000 అవుతుంది. సో ఆ లెక్కన వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎక్కువ వచ్చేస్తుంది అంటున్నారు. అందరూ ఇల్లు కట్టుకోవాలి, సంతోషం, బాగుండాలి. అయితే అందరూ రీజనబుల్గా ఉండాలి. వాళ్ళ జీతాలు పెరగాలి అనేది నిజం, అంత పెంచకూడదు అనేది వీళ్ళు చెప్పేది కూడా నిజం. ఈ రెండింటికి జాగ్రత్తగా కూర్చుని ఏదో కూర్చుని మాట్లాడితే అవుతుంది. ఎప్పటికప్పుడు సామరస్యం కూర్చుని మాట్లాడుకుంటే అవుతుంది. అది అంతేగాని మొండిగా మేము చెయ్యమని వీళ్ళు, వాళ్ళు చేస్తామని వాళ్ళు. ఇప్పుడు ఎవరు గెలుస్తారు అంటే ఎవరు గెలుస్తారు? ఇప్పుడు షూటింగ్లు జరుగుతున్నాయి, మరి షూటింగు జరిగి ఫెయిల్ అయినట్ట ఇప్పుడు ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు?
సార్ అదే సార్ ఇప్పుడు ప్రస్తుతం.
ఇప్పుడు డబ్బు సంపాదించుకుని కార్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, డబ్బు లేక ఆ ఏ రోజుకి ఆ రోజు పని చేస్తేనే గడిచేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని గురించే ఇప్పుడు మనం మాట్లాడేది, మిగిలిన వాళ్ళ గురించి కాదు. అందుకే నేను ఒక రకంగా నేనేమంటానంటే మినిమం వేజ్ ఒకటి చేసేసి ఈ వేజెస్ ఈ గొడవ కాకుండా, ఎందుకంటే చాలా క్రాఫ్ట్స్లో వాళ్ళు ఇష్టం వచ్చిన డబ్బులు తీసుకుంటానికి అవకాశం ఉంది. బట్ చాలామంది 5,000, 10,000, 20,000 తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు పర్ డే. వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? నువ్వు 2,000 ఉన్నప్పుడు 2,000 ఎందుకు ఇవ్వట్లని ప్రొడ్యూసర్ని అడుగుతానికి మనకు లేదు. ఎందుకు ఇస్తున్నాడు ప్రొడ్యూసర్ అనేది నాకు తెలియదు, వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు నాకు 2,000 అండి, నాకు ఫిక్స్ చేసి సంతకం పెట్టి ఉంది అగ్రిమెంటు, నాకు 2,000 ఇవ్వాలి కదా, నువ్వు ఎందుకు 20,000 ఇస్తున్నావు? 20,000 ఇచ్చేసిన సినిమా అయిపోయేటప్పటికి నాకు 10 కోట్లు అయింది, 20 కోట్లు అయిందంటే తప్పెవరిది? అంటే పని లేని వాళ్ళకి ఇస్తున్న మాట నిజం, పని లేని వాళ్ళని పెట్టుకోమంటున్న మాట నిజం. అది ఫెడరేషన్ సైడ్ తప్పులు ఉన్నాయి కాదని నేను అంటల్లా. అది దానికి ఎందుకు లొంగుతున్నాడు ప్రొడ్యూసరు అనే దానికి సమాధానం ఎవరన్నా చెప్పమని నాకు. 30 ఏళ్ళ నుంచి పని వాళ్ళు హైదరాబాద్లో ఇండస్ట్రీ ఉందంటే ఆ రోజున కార్మికులు లేకపోతే వాళ్ళ ఇండస్ట్రీ ఇక్కడ ఉండేది కాదు.
చాలా.
మనకు అవసరమైన వాళ్ళని మనం పెట్టుకోవాలి. కెమెరామెన్ చెప్పిన వాళ్ళని పెట్టుకుంటున్నావా, ఫెడరేషన్ చెప్పిన వాళ్ళని పెట్టుకుంటున్నావా? సర్వం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు నిన్ను కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు కొన్ని కారణాల వల్ల. ఆ కారణాలు ఏంటో మీకు తెలియాలి, నాకు తెలియదు, నేను తీయట్లే సినిమాలు. మెల్లిమెల్లిగా ఈ 10% పెంచడంలో మద్రాస్ కంటే ఎక్కువైంది. మధ్యలో వాళ్ళు మద్రాస్లో వాళ్ళు చేయలేదు. ఈ మధ్య కొన్ని క్రాఫ్ట్స్కి మద్రాస్ కంటే మన దగ్గర ఎక్కువ ఉంది వాళ్ళు. నాకు ఒక ఆర్ట్ డైరెక్టర్ కంపల్సరీగా ఉండాలి, ఒక దానికి అతనికి అసిస్టెంట్ ఒక అతను కంపల్సరీగా ఉండాలి, అతనికి ఇద్దరు ప్రొడక్షన్ సెట్ అసిస్టెంట్లు కంపల్సరీగా ఉండాలి, వాళ్ళకి నలుగురు హెల్పర్లు కంపల్సరీగా ఉండాలి అంటున్నారు. ఇది తప్పు. అది నేను అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. ప్రొడ్యూసర్ ఎంతమందిని పెట్టుకుని డబ్బులు ఇవ్వగలడో అంతమందిని పెట్టుకునే హక్కు ప్రొడ్యూసర్కి ఉంటుంది. దానికోసం ఫైట్ చేయండి, అది ఒప్పుకుంటారు. ఎందుకు ఒప్పుకోరు ఫెడరేషన్ వాళ్ళు? నువ్వు చెప్పిన బొంబాయో లేకపోతే నువ్వు చెప్పిన ఫారినో వెళ్తే ఈ యూనిట్ అందరినీ తీసుకెళ్ళాలి, లేదా అక్కడ ఫారిన్ డాలర్ రేట్లు ఇవ్వాలా, లేదా బాంబే వాళ్ళని తెచ్చుకుంటే ఇదే చెప్పినావు కదా 1,00,000 రూపాయలు తీసుకుంటున్నారని, ఇవ్వాలా, వాళ్ళ కోట్లు ఇవ్వాలా? 10 రూపాయలు అయ్యేది ఎంత అవుతుంది?
100 రూపాయలు బెటరా నీకు రూపాయిన్నర బెటరా? ప్రొడ్యూసర్ చెప్పింది వినాలి. ఎందుకంటే ప్రొడ్యూసర్ దేవుడు, ప్రొడ్యూసర్ భగవంతుడు. ప్రొడ్యూసర్ లేకపోతే మనం లేము. కార్మికులు లేకుండా ఎట్లా ఇండస్ట్రీ లేదో, ప్రొడ్యూసర్ లేకపోతే అసలు లేదు. మీకు డబ్బులు ఇచ్చేవాడు అతను, సినిమా తీసేది అతను, అతన్ని దేవుళ్ళలాగా చూడాల్సిన బాధ్యత మనకుంది యాజ్ ఏ వర్కర్. సో అతనికి ఏది కంఫర్టబుల్గా ఉంటుందో, ఏది కన్వీనియంట్గా ఉంటుందో దానికి మనం ఒప్పుకోవాల్సిన బాధ్యత 100% కార్మికులకు ఉంది. వాళ్ళు ఒప్పుకు తీరాలి. ఒప్పుకోమేమిటో మొండిగా ఉంటామంటే తప్పు.